హాయ్ అండి, welcome to our channel palleturi ammayi double five. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే మేము ఫంక్షన్కి వెళ్తున్నామండి. అదిగో కార్ అయితే రెడీగా ఉంది. నేనైతే ఇలా ఉన్నాను. ఏంటి కార్ రెడీ అయిపోయింది మీరు ఎలా ఉన్నారు అనుకుంటున్నారా? అక్కడికి వెళ్ళి రెడీ అవుతానండి. నేనే కాదు, అందరం అక్కడికి వెళ్ళి రెడీ రెడీ అవ్వాలి. మా తను తప్ప, తను ఒక్కటే బయలుదేరింది. ఎందుకంటే అది మా రిలేటివ్స్ ఫంక్షన్ అండి. మేము వెళ్ళిపోయే వెళ్ళేది ఈ ఉదయం ఏడున్నరకండి. ఇప్పుడు ఏడున్నర అవుతుంది. ఇంకా మా నేహ రెడీ అవ్వాలి, మా అక్క మా అక్క కూడా రెడీ అవ్వాలండి. ఇదిగో మన లగేజ్ అయితే సర్దుకున్నాము, అక్కడికి వెళ్ళి రెడీ అవుతాము. ఫంక్షన్ ఎవరిది ఏంటన్నది అక్కడికి వెళ్ళాక చెప్తాను. సరేనండి. అమ్మ వచ్చేసిందా? ఇదిగోండి మా బావగారు, యువతల అశోక్ గారు. హాయ్ చెప్పండి అశోక్ గారండి. కృష్ణవేణి మేడం గారు కూడా చూసారా పిచ్చి పిచ్చిగా ఎలాగున్నారు, ఇంకా రెడీ అవ్వలేదు. తను తను ఒక్కటే రెడీ అయ్యిందండి. ఇదిగోండి కావిడే వెళ్తుంది ఫంక్షన్, కావిడ తీసుకెళ్తున్నారు. మీకు అర్థమయ్యే ఉంటుంది ఇప్పటికీ, అక్కడికి వెళ్ళాక ఇంకా క్లియర్గా చెప్తాను. గుమ్మళ్లదొడ్డి సబ్స్క్రైబర్స్ ఒకసారి అశోక్ గారు తీయండి. గుమ్మళ్లదొడ్డి సబ్స్క్రైబర్స్ మీ అశోక్ గారికి హాయ్ చెప్పండి. మొన్న కామెంట్ చేశారు. అశోక్ గారు ఊరు గుమ్మళ్లదొడ్డి అశోక్ గారిది. మొన్న మేము వెళ్ళి వీడియో తీసాం కదా అటు సైడ్ పెళ్ళికి వెళ్ళి. కొంతమంది కామెంట్ చేశారు మాది అదే ఊరు, మీరు వచ్చారు అయ్యో కలవకుండా వెళ్ళిపోయారని. ఇదిగో అశోక్ గారిది ఆ ఊరేనండి. అశోక్ గారి ఇంటికి మేము వెళ్ళింది మొన్న. ఇదిగో మీ ఊరి అశోక్ గారండి, కామెంట్ చేయండి. ఈసారి నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చాక ముందే చెప్తాను, సరేనండి సబ్స్క్రైబర్స్కి. ఓకే, ఇది లోపలెట్టు. మేమైతే మెచ్యూరిటీ ఫంక్షన్కి వెళ్తున్నామండి. ముందుగా అయితే మా బావగారికి, అంటే మా అక్క వాళ్ళ ఆయన గారికి ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు అండి. మొత్తం వాళ్ళ నలుగురు సంతానం. అందులో పెద్ద చెల్లెని అంటే మా బావగారి తర్వాత అమ్మాయి, తనని దొరమామిడి దగ్గర రంగాపురం చేశారండి. ఇంకో లాస్ట్ ఆమె మళ్ళీ అమ్మాయి, ఆమెమో భీమవరం చేసుకుందండి. అయితే వాళ్ళ అమ్మాయి మెచ్యూరిటీ అయిందండి ఫంక్షను. అయితే మేనమామలు కదండి, ఇప్పుడు ఇద్దరు అన్నదమ్ములు కదండి, వాళ్ళిద్దరూ కావిడి పెట్టుకెళ్ళాలి. అందుకోసమని ఫోటోగ్రాఫర్ కూడా మళ్ళీ మా బావగారే కదండి, అందుకని మేమైతే ముందుగా వెళ్ళ వెళ్ళిపోవడం జరిగింది. ఇంకొక ఆవిడైతే వెనకాల వస్తుంది వ్యాన్ మీద, అదే మా బావ వాళ్ళ తమ్ముడు. ఇదండి. ఓకేనండి, క్లియర్ కదండి. విలేజ్కి అయితే వచ్చేసామండి. విలేజ్ అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. వర్షం వచ్చి మొక్కలన్నీ చిగురించి కదండి, చాలా పచ్చగా చాలా ఆహ్లాదకరంగా ఉందండి. ఇక్కడ అయితే పెద్ద చింత చెట్లు, చింత చెట్ల కింద చాలా అంటే చాలా చల్లగా ఉందండి, చాలా బాగుందండి. ఇంకా మేమైతే కారు ఇక్కడ పెట్టేసి ఫంక్షన్ ఇంట్లోకి అయితే వెళ్తున్నామండి. రెడీ అవ్వాలి కదండి, మేమైతే ఇంకా రెడీ కాలేదు.
ఇదేనండి ఫంక్షన్ జరిగే ఇల్లు. మా బావగారి పెద్ద చెల్లెలు చేసుకున్న ఇల్లు ఇదేనండి. మొక్కలైతే చాలా అందంగా కనిపిస్తున్నాయండి ఈ వీధిలో. పచ్చగా కలకల్లాడుతా పువ్వులతో చాలా అంటే చాలా అందంగా కనిపిస్తుందండి. హాయ్ హాయ్ చెప్పరా అయాన్. అయాన్ ఇటు చూడాలి. హీరో హాయ్ చెప్పరా. ఏది మీ మమ్మీ ఏది? లోపల ఉందా? బెడ్రూమ్లో ఉందా? టెంట్ ఇవి వెనకాల వేస్తారు, ఇంటి వెనకాల. Okay okay. ఎవరు ఎవరిని చూపించాలి ఇక్కడ? నిద్రపోతున్నది ఎవరు?
మా డాడీ.
మీ డాడీ? మీ డాడీలా లేడు.
ఇప్పుడు దాకా లేచి.
అమ్మో, భీమవరం బుల్లోడు అనుకుంటా. అవునా? ఏది మీ అక్క ఏదయ్యాను?
భోజనాల టెంట్ అయితే ఇంటి వెనకమాల పొలంలో వేశారండి. మా పల్లెటూర్లలో ఇలాగ చాలా ఫ్రీ ప్లేస్ ఉంటుందండి, ఇబ్బంది పడవలసిన అవసరం లేదు ఫంక్షన్లకి, పెళ్ళిళ్ళకి. అలాగే మా బంధువు మన సబ్స్క్రైబర్ అండి, నాకు కూడా పరిచయం లేదు, ఫస్ట్ టైం అండి. మన వీడియోస్ చూస్తూ ఉంటారంట. చాలా ఆప్యాయంగా పలకరించడం జరిగిందండి నన్నైతే.
పాప జీవితంలోనికి రావటానికి మీరు కార్యం చేస్తున్నారయ్యా. ఆయన మీ చిన్న బిడ్డగా తన జీవితాన్ని ముగించుకొని అయా పెద్దరికంగా ఆలోచిస్తూ సమాజంలో మనం ఏ రీతిగా ఉండాలి, ఏ రీతిగా ఉంటే ఆశీర్వదించబడుతుంది, ఏ రీతి ఏ రీతిగా ఉంటే నీ యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి అనే విషయాలు ఎంతవరకు మీరు మాట్లాడారు నాయన.
ఇదిగోండి, నేనైతే ఈ విధంగా రెడీ అయ్యాను. ఈ ఊరికి వచ్చి విలేజ్ అయితే చాలా బాగుందండి. సారీ ఎలా ఉందో చూడండి.
అది నీ కుమార్తెను మీరు జ్ఞాపకం చేసుకోండి. నీ యందు భయభక్తులు గల వారి నిమిత్తం నువ్వు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పదంటున్నావు నాయన. నేను నీ యందు భయభక్తులు.
మీలో పాస్టర్ గారు రండి, అమ్మగారు అయ్యగారు తన కొరకు ప్రార్థన చేస్తారు.
మీరే వస్తారా?
మరి మీరందరికీ కూడా భోజనం సిద్ధంగా ఉంది.
సరే రండి.
మరి వచ్చిన వారందరికీ ప్రేమ ప్రేమతో మరి విందు ఏర్పాటు చేయబడింది కనుక మరి అందరూ కూడా భోజనం చేసి పాపను మీరు ఆశీర్వదించి వెళ్ళాలని ప్రేమతో మనం చేస్తున్నాం.
మేమైతే ఇలా రెడీ అయ్యాము. ఏ కృష్ణవేణి మేడం గారు మీరు కూడా రావాలి.
రావాలి.
తను వచ్చేసి మా మరదలు, మరదల అవుద్ది. ఇప్పుడు మా బావగారు ఉన్నారు కదా, మా అక్కల్ల ఆయన వాళ్ళ చెల్లి, మా అక్కల్ల ఆయన వాళ్ళ చెల్లి, చిన్న చెల్లి. ఇంకో చెల్లి ఉన్నారు, తను వాళ్ళ అమ్మాయిది ఫంక్షన్ చెప్పాను కదా, వాళ్ళ అమ్మాయిది. ఈవిడ లాస్ట్ అమ్మాయి అనమాట. భీమవరం, ఫ్రమ్ భీమవరం. అయాన్ స్టార్టింగ్లో ఒక అబ్బాయి హాయ్ చెప్పించాను కదా, ఈడే.
అయాన్ ఒకసారి చూడు.
అయాన్ హాయ్ చెప్పమ్మా, హాయ్ చెప్పు.
హాయ్ ఇష్మి ఇట్రా ఇష్మి.
ఇస్మి నువ్వు కూడా రా. ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఒక పాప, ఒక బాబు అండి. తను హిష్మి తన పేరు. ఆహ్, మంజు. మేము చిన్నప్పుడు మంచి ఫ్రెండ్స్ అండి. తను
మా ఇద్దరు మంచి ఫ్రెండ్స్,
పక్క పక్క ఇల్లే కదండి, తెలుసు కదండి మా అక్క వాళ్ళ ఇల్లు మా ఇల్లు ఎంత దూరం ఉంటుందో.
మంచి ఫ్రెండ్స్,
చిన్నప్పుడు మంచి ఫ్రెండ్స్ మేము.
మంచి ఫ్రెండ్స్ అండి బాబు.
తర్వాత ఇంకా <laughs> తను మ్యారేజ్ చేసుకొని భీమవరం వెళ్ళిపోయింది. ఆహ్, ఇంక నేనే వెళ్ళలేదు, ఒక్కసారి కూడా వెళ్ళలేదండి భీమవరం. తను రమ్మంటా ఉంటది కానీ <laughs> నేనే అసలు ఒక్కసారి కూడా వెళ్ళలేదు.
తీసుకొస్తానండి, నేను రమ్మంటాను, ఇదే రాదు.
ఆ, సరే ఏంట్రా ఏంటి కెలికేస్తా, పదండి వెళ్దాం, భోంచేసేద్దాం, లేట్ అవుతుంది కదా.
ప్రిపేర్ చేస్తున్నాడు. వచ్చేసేద్దాం పదండి.
మేము పైకి వెళ్ళాక అక్కడికి రా.
నేను దీనా నేను దీనా
అక్కడి నుంచి
అత్తకి చే
ఆ, ఎప్పటి నుంచో.
నిజంగా అంకుల్ గారైతే మనకి పెద్ద ఫ్యాన్ అండి. తన కామెంట్ లేకుండా మన వీడియో అయితే ఉండదండి. ప్రతి వీడియోలో కామెంట్ పెడతారు. నేనంటే చాలా అభిమానం అండి. ఇంకా ఇక్కడ వచ్చేసి ఫంక్షన్ పెళ్లి కూతురు వాళ్ళ నాన్నగారు, వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అక్కగారండి. ఆమెనండి మా బావ వాళ్ళ పెద్ద చెల్లెలు.
మమ్మల్ని వీడియో తీస్తున్నావా?
తీయొద్దు అసలైన మెయిన్.
ఎట్టేసుకుందామని.
ఓకే.
కావిడ వస్తుందండి, కావిడి కోసం వెయిటింగ్. అయ్యో గుమ్మడికాయలాగా ఉన్నారు ఇద్దరు. తీసా. ఏడ్రా మీ డాడీ? మీ డాడీ
లైన్గా వస్తున్నారు వీడియోలు.
బాగుంది బాగుంది, సూపర్.
అంతేనా?
సూపర్, చాలా బాగుంది బాగుంది.
ఇదిగోండి కావడి రెడీగా ఉంది, రెండు కావిళ్ళు.
రావడం రావడంతోనే భోజనాలా? ఆ! బాలేదా రోడ్డు? రోడ్డు బానే ఉందిగా? ఇక్కడ ఇరుగ్గా ఉందనా? ఓకే. జస్ట్ వన్ కిలోమీటర్ అంతే ఇరుకు. ఇదిగోండి చూడండి, మన స్కూటీ అక్క వచ్చేసిందండి. స్కూటీ హాయ్ అండి. నేను స్కూటీ అక్కనండి. హాయ్ చెప్పాలి. ఇదిగో మా ఫ్రెండ్ భవాని బండి మీద వచ్చారు. అలాగే కావడ ఆహ్, వ్యాన్‌లో వస్తుంది. మా ఊరు వాళ్ళు వ్యాన్‌లో వస్తున్నారు. వాళ్ళ గురించి అందరం వెయిటింగు. ఆ! ఆ! నొక్కే ఉందిరా మళ్ళీ నొక్కుకో. నంబర్స్ వస్తున్నాయా? నంబర్స్ వస్తున్నాయా? నంబర్స్ రావట్లేదా?
అశోక్ కొంచెం ఎక్కువ పర్వాలేదు, మా అన్నయ్య అప్పుడే మొహాలు అయిపోయినాయి ఇద్దరే. ఇస్తామనా? అన్నా గట్టి మాట అస్సలు కుదరవు ఎక్కడికే. ఆహా, అస్సలు సమస్యలు నీకైతే కూడా మోయిస్తాం అవసరం కావాలి.
అరే హ్యాపీ
పెద్ద కాగితం
కాదు, బరువు సరిపట్లా.
ఆయ్, ఆగు. ఉన్నా, కూర్చో. మేము ఆయి పెద్ద కాగితం వేయాలి తప్పదు. చిన్న మాయ కాబట్టి ఇంకా పెద్దది వేయాలి. దా. ఎంత కావడం ఎంతసేపు పోయించినా పోయిస్తాం మేము. చెప్పు నిండు బాబు, ఐదు వందలు ఏంటి? ఐదు వందలు.
ఇంకా తర్వాత అయితే మన సబ్స్క్రైబర్స్ చాలామంది కలిసారండి. అందులో ముఖ్యంగా ఈ సిస్టర్ అండి. నిజంగా చాలా అంటే చాలా ఆప్యాయంగా అభిమానంగా పలకరించారు. వాళ్ళ ఇంటికి కూడా ఇన్వైట్ చేశారు. ఈ ఫంక్షన్ జరిగే పక్కూరంట సిస్టర్ది. నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి. ఇక తర్వాత భోంచేసి చిన్న చెట్టు కింద కూర్చోవడం జరిగిందండి. మా ఫ్రెండ్ రామ తులసి అండి, కానిస్టేబుల్, ఇంకా తను కూడా రావడం జరిగింది. ఇంకా మా బంధువులు వచ్చారు కదండి, అందరం కలిసి సరదాగా కూర్చొని మాట్లాడుకోవడం జరిగిందండి.
చాలా బాగా తీస్తున్నాడు.
తర్వాత ఇప్పుడు మేము ఫంక్షన్కి వచ్చిన విలేజ్కి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న అలివేరు డ్యామ్, అలాగే స్కూటీ మన స్కూటీ అక్క ఉంది కదండి, వాళ్ళ బంధువుల ఊరు కూడా అక్కడ జీడిపూడి, వాళ్ళ పొలానికి కూడా వెళ్ళడం జరిగిందండి. అక్కడి నుంచి స్కూటీ అక్క, నేను, అలాగే స్కూటీ అక్క వాళ్ళ ఆయన కూడా వచ్చారు కదండి. చూడండి వెనకాల స్కూటీ మీద వస్తున్నారు. మేమందరం కలిసి మళ్ళీ అక్కడికి వెళ్ళడం జరిగిందండి బండి మీద. చూడండి ఎందుకు వెళ్ళామో మీకే తెలుస్తుంది. అలాగే ఆ వాటర్ ప్రాజెక్టు ఏరియా కూడా చూడడానికి వెళ్ళాము. తర్వాత అది కూడా చూస్తూనే ఉండండి. మన వెంకటలక్ష్మి అక్క వాళ్ళ బంధువుల పొలానికైతే వచ్చేసామండి పాక దగ్గరికి.
అప్పుడేనా?
ఇంకా విసుకే పుట్టస్కే
అప్పుడేనా? ఇంకా టైం ఉంది.
పుట్టస్కే.
ఎందుకొచ్చామో అర్థమైందండి ఇక్కడికి. పేరేంటి చిరిగిపోయింది. కళ్ళు కోసం వచ్చామండి చుట్టాల ఊరికి. చూసారా డోకి. డోకిలో చక్కగా కళ్ళు తాగుతూ కూర్చున్నారు అందరూ పాక దగ్గర. పాక దగ్గర అయితే చాలా చల్లగుందండి.
వీడు రౌడీ అని చెప్పు.
ఆ ఫంక్షన్ జరిగిన ఊరు వేరే ఊరు. ఇది దానికి దీనికి ఒక త్రీ కిలోమీటర్స్. మేమొచ్చింది ఇదిగో మన స్కూటీ అక్క వాళ్ళ అన్నయ్య గారండి. చూడండి ఫేస్ కనిపించట్లేదు ఇటు నుంచి. స్కూటీ అక్క వాళ్ళ ఆహ్, పెద్దనాన్న కదా! పెద్దనాన్న పెద్దమ్మ వాళ్ళ అబ్బాయి అన్నమాట. సో, ఇక్కడికి ఇదివరకు కూడా టూ, త్రీ టైమ్స్ వచ్చాం మేము. ఆహ్, స్కూటీ అక్క ఇంకా కొంచెం కళ్ళు తాగి వెళ్దాం అనేసరికి ఇక్కడైతే రావడం జరిగింది. మేమందరం వచ్చాము. ఆ! ఇక్కడ మళ్ళీ కొంచెం కళ్ళు తాగేసి మళ్ళీ అక్కడ ఆ ఫంక్షన్ జరిగే ఇంటికి మళ్ళీ నేను వెళ్ళాలండి. స్కూటీ అక్క వాళ్ళు ఇటు నుంచి ఇలా స్కూటీ మీద వెళ్ళిపోతారు. అక్క వాళ్ళు అక్కడే ఉన్నారు. మళ్ళీ అక్క వాళ్ళు నేను అందరం కలిసి మళ్ళీ అటు నుంచి అలా వెళ్ళాలి. అక్కడికి ఇక్కడికి త్రీ కిలోమీటర్స్. చూ లొకేషన్ చూస్తారు కదండి, ఎదురుగా పెద్ద కొండలు ఉన్నాయండి. ఇప్పుడు చూసుకుంటూ వచ్చారు కదా, ఈ పక్కనే ఉన్నాయి. వీడియోలో మీకు దూరంగా కనిపించవచ్చు, కానీ ఇక్కడ చాలా దగ్గర దగ్గరగా ఉన్నాయి. అదిగోండి చూడండి ఎలా తాగుతున్నారు డోకులో. <chuckles> దాన్ని డోకు అంటారు తెలుసు కదండి. ఈ డోకు చాలా పెద్దగా ఉందండి. మా ఇంటి దగ్గర కూడా ఉన్నాయి డోకులు, కానీ అవి కొంచెం చిన్నగా ఉన్నాయి.
ఇంకోటిది ఇంకోటిది ఇటు చూడు, అ- అక్కడిది అక్కడిది ఒకటి, అక్కడిది బాగా పడుతుంది.
హ్మ్. ఇక్కడ కూడా ఇదిగోండి చూడండి, ఇలా ఆకులో కూడా వేసి తాగొచ్చు, భలే ఉంటది, టేస్టీగా ఉంటదండి.
తాగు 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 నువ్వు తాగు నువ్వు తాగు నువ్వు తాగు తాగుపా తాగు తాగు.
ఆ! హ్మ్.
ఇటు
అదిగోండి.
లేదు పోయి మంది సీతమ్మ తాగండి అక్కడ
అదిగోండి చూడండి, మన బావగారు అయితే తాగుతున్నారు. మన వెంకటలక్ష్మి అక్క ఆయన గారు.
ఇంత తాగుద్దాం.
ఓరియా.
హ్మ్. గ్లాస్ బానే ఉందిలే.
చచ్చింది అంటే నాకు ఎక్కువ
హ్మ్. మన స్కూటీ అక్క కూడా తాగేస్తుందండి. <laughs>
కూటి ఎత్తా బుద్ధి
బావుంటదండి కళ్ళు. ఎప్పుడన్నా మీరు కూడా తాగండి.
తీయమని
ఎక్కువ కాదండి. లిమిట్‌లో ఏదైనా లిమిట్‌లో తాగాలి.
ఎక్కువ తాగితే కరోనా రాదు.
ఏ ఊరెళ్ళినా తాగుతున్నాం అనేసి మమ్మల్ని అయితే తాగుబోతులు అనుకోకండి. ఏదో మా ట్రైబల్స్ ఆచారం ప్రకారం సాంప్రదాయం ఇది ఒక విధంగా చెప్పాలంటే. అంకుల్ గారు చెప్తున్నారు.
కళ్ళు తాగితే కరోనా రాదు.
హ్మ్. విన్నారండి, కళ్ళు తాగితే కరోనా రాదంట. హ్మ్.
కళ్ళే తాగాలని చెప్పి మరి కళ్ళు తాగితే
తాగుబోతులైతే అనుకోకండి. సరేనండి.
కూడా కూడా పోయితే కూడా కూడా పోయితే కూడా
ఇదిగోండి నేను ఇదిగోండి నేను కూడా తాగుతున్నాను.
మోసం
ఆ దర్శ కూడా.
జాగే జాగే
హాయ్.
మీద
తియ్యగా ఉందండి.
అంటుంది ఈ అమ్మాయి అని చెప్పు.
ఆ! నిజమేనండి. కళ్ళు తాగితే కరోనా రాదంట.
కరోనా రాదంట.
అది కరోనా టైంలో కూడా చాలామంది వీడియోస్ చేశారండి.
ఆ, చాలా దూరం వెళ్ళి కూడా తాగారు జనం.
కళ్ళు తాగితే కరోనా రాదని. ఇప్పుడు మళ్ళీ కరోనా వస్తుందంట.
వస్తుందంట మళ్ళీ.
చూడండి, ఈ విధంగా తాగండి మీరు. సరేనండి కళ్ళు. తాగమన్నానని చెప్పేసి ఎక్కువ తాగకండి. ఏదో లిమిట్‌లో అంతే.
ఎక్కువ తాగితే.
తరువాత అక్కడి నుంచి ఆ పక్కనే ఉన్న వాటర్ ప్రాజెక్ట్ రిజర్వాయర్ అండి. లొకేషన్ అయితే చాలా అంటే చాలా బావుంటదండి. చూడండి ఎంత బ్యూటిఫుల్‌గా ఉంటదో మీ కళ్ళతో మీరే చూసేయండి. ఈ ఏరియాకి దూరం నుండి పెళ్ళిళ్ళకి, ఫంక్షన్‌కి ఎవరొచ్చినా సరే ఈ ప్లేస్‌ని సందర్శించి వెళ్తారండి. చాలా బావుంటది ఫోటోస్ దిగడానికి గానీ, రీల్స్ తీసుకోవడానికి గానీ, అలాగే చాలామంది కవర్ సాంగ్స్ కూడా తీసుకుంటూ ఉంటారండి ఈ లొకేషన్‌లో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉంటదండి.
మొన్న అగ్గపోయి
హుహు. హ్మ్.
వాసకాయ కలపం.
హుహు.
అరే అలు మన రగ్గి కస్తారు.
హ్మ్.
వాసకాయ కలిపి దాంట్లో కురమేలు గుమ్మడి బాగుంటుంది.
ఇదివరకు మనం ఒకసారి ఒక నెమలిని వీడియో తీయడానికి ఒక విలేజ్‌కి అయితే వెళ్ళామండి. అదే అక్కడ అనమాట. నేను ఇప్పుడు చూపించాను కదా! ఆ విలేజ్ ఈ రిజర్వాయర్ అవతల కొండ పక్కన ఉందండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్‌గా ఉంటది ఆ విలేజ్ కూడా.
మీ బావని తీస్తా. పక్క సూటు బుట్టు ఉందగా మిసనక్కాల ఆయన.
మిషన్ అక్కలాయన అలా ఆయన తీస్తుంది.
ఉమ్.
ఓకే. చూడండి, ఈ ప్లేస్ అయితే బ్యూటిఫుల్ అండి. అసల చెప్పలేము మాటల్లో, అంత బావుంటది. ఎన్ని సార్లొచ్చినా రావాలనిపిస్తది. మా అక్క వాళ్ళైతే ఇక్కడ రెండు కవర్ సాంగ్‌లు తీశారు. తెలుసు కదండీ! మా అక్క వాళ్ళ ఛానెల్‌లో తీశారు. అంత బ్యూటిఫుల్‌గా ఉంటది లొకేషను. ఇప్పుడు కొంచెం లైటింగ్ లేదు. అందుకని కొంచెం మసగ్గా ఉండొచ్చు మీకు. రియల్‌గా అయితే బ్యూటిఫుల్ అండి. చుట్టూ కొండలు. ఇవన్నీ పాపికొండలే.
ఎక్కడ కుదరరు
మహేష్, ఇవి పాపికొండలే కదా! ఇవి వీటి అవతలున్నాయా పాపికొండలు కొంచెం?
చాలా దూరం ఉంది వాళ్ళు.
వీటి బ్యాక్ సైడే? అంటే వీటి బ్యాక్ సైడ్ అంటే కొంచెం దూరం. వన్ కిలోమీటర్ ఉంటదా పాపికొండలకి?
అక్కడ నుంచే
హ్మ్. ఈ కొండల నుంచి. ఇంకెక్కువ ఉంటదా?
ఇంకేమో.
ఇంకెక్కువే ఉంటదంటండి పాపికొండలు. దొరమామిడి డామ్.
ఓకే.
సరేనండి, మరి ఉంటాను. మీ పల్లెటూరు అమ్మాయిని. బాబాయ్. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.